డిసెంబర్ 6వ తేదీ బాబ్రీ మసీదును కరసేవకులు కూలగొట్టిన రోజు. సో ఆ తర్వాత ప్రతి సంవత్సరం డిసెంబర్ 6కు ఏదో ఒక ప్లాన్ చేస్తూనే ఉంటారు తీవ్రవాదులు. సో అందులో భాగంగా ఈసారి కూడా డిసెంబర్ 6వ తేదీన భారీ పేలుళ్లకు ఈ ఉమర్ నబీ అనేవాడు ప్లాన్ చేసినట్టుగా దర్యాప్తు బృందాలు గుర్తించాయి. హర్యానాలోని ఫరీదాబాద్ సెంటర్గా పెట్టుకుని జైషే ఉగ్రవాద కార్యకలాపాలు నడిపిస్తున్నారు అన్న అనుమానంతో వివిధ ప్రూఫ్స్తో 8 మందిని ఇప్పటివరకు అరెస్ట్ చేశారు. వాళ్లను విచారిస్తూ ఉన్నారు. అంటే తోముడు కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నట్టున్నాయి. అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ స్నేహితులను, వాళ్ళ నైబర్స్ను, అక్వైంటెన్సెస్ను విచారిస్తూ సేకరించినటువంటి వివరాలతో మొత్తానికి ఈ కుట్ర బయటకు వచ్చింది. సో అధికారులు లేటెస్ట్గా తెలియజేసిన వివరాల ప్రకారం ఉమర్ అనేవాడు వాడు ఎప్పుడూ ఒంటరిగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చదువుకోవడంలో మాత్రం చాలా షార్ప్ ఉంటాడు. ముజమ్మిల్ అనేవాడితో కలిసి 2021లో తుర్కియే దేశంలో పర్యటించాడు. అక్కడికి వెళ్ళి మరి ఎవరెవరిని కలిశాడో తెలియదు. వాడి భావజాలంలో చాలా తీవ్రమైన మార్పు వచ్చింది ఆ తర్వాత అని వాడికి తెలిసినటువంటి వాళ్ళు పోలీసులకు చెప్పారు. సో 2021లో తుర్కియే దేశానికి వెళ్ళి ఇంక అక్కడి నుంచి ఉగ్ర కార్యకలాపాల వైపు వాడి బ్రెయిన్ మళ్ళడానికి కావాల్సిన సరుకు సరంజామా అంతా సిద్ధమైంది. ఆ టైంలోనే తుర్కియే దేశంలో జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ ప్రతినిధులతో వీడు ముజమ్మిల్ ఇద్దరూ కలిసి సమావేశం అయ్యుండవచ్చు అని చెప్పి అధికారులు ప్రస్తుతం భావిస్తున్నారు. ఏంటది జైషే మహమ్మద్ అనేది? నిషేధిత ఉగ్రవాద సంస్థ. ఇక ఆ తర్వాత భారతదేశానికి వచ్చి ఈ ముజమ్మిల్తో కలిసి ఉమర్గాడు పేలుడు పదార్థాలను ఒక్కొక్కదాన్ని మెల్లిగా సేకరించడం మొదలుపెట్టాడు. వాటన్నింటినీ అల్ ఫలాహ్ మెడికల్ కాలేజ్ క్యాంపస్తో పాటు ఆ చుట్టుపక్కల ఉండే వివిధ ప్రాంతాలలో వాడు స్టోర్ చేసి పెట్టాడు. సో ఇందులో భాగంగా డిసెంబర్ 6వ తేదీన పేలుళ్ళు జరపాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాడు. ఆ విషయాన్ని వాడు మిగతా వాళ్లతో కూడా చెప్పాడు, తన గ్రూప్లో ఉన్న వాళ్లతో. సో పేలుడు పదార్థాలను i20 కారులో తీసుకొని వచ్చాడు. ఇంటర్నెట్లో చూసి వాడు వెహికల్తో అంటే వెహికల్ డిపెండెన్సీ ఉన్న పేలుడు పదార్థాన్ని ఎలా తయారు చేయాలి అనేది కూడా నేర్చుకునే ప్రయత్నాలు వాడు చేశాడు ఇంటర్నెట్లో చూసి. కాకపోతే పేలుడు పదార్థం పూర్తిగా తయారు కాలేదు. తయారు కాకముందే అది పేలిపోయింది. ప్యానిక్ అయిపోయాడు వాడు. వాడికి సంబంధించిన వాళ్ళందరినీ కనుక్కుంటూ ఉండేసరికి అది పూర్తిగా పేలుడు పదార్థంలాగా తయారవ్వకముందే పేలిపోయింది అని ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మనం నిన్న మాట్లాడుకున్నాం, ఒకవేళ నిలంగా అది ఫుల్ పేలుడు పదార్థంలాగా తయారైపోయి పేలి ఉంటే రోడ్డు మీద ఒక క్రేటర్ అనేది ఏర్పడి ఉండేది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ శరీరాలలో పెల్లెట్స్ ఉండేవి, అవన్నీ ఏమీ లేవు. మరణించిన వాళ్ళ శరీరాలలో విపరీతమైన వేడి ఉష్ణోగ్రత పుట్టడం వల్ల ఆ మంటల వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు మరణించారు తప్ప పెల్లెట్స్ వచ్చి దిగి కాదు. పైగా రోడ్డు మీద క్రేటర్ లేదు. క్రేటర్ అంటే ఏం లేదండి, ఇప్పుడు వల్కనో ఉంటుంది అనుకోండి, అగ్నిపర్వతం. అగ్నిపర్వతం పేలిన తర్వాత ఒకసారి చూడండి, ఎప్పుడైనా సరే అగ్నిపర్వతానికి సంబంధించిన ఫోటోలు కానీ లేదు ఊహించండి. అగ్నిపర్వతం మొత్తం పేలిపోయిందంటే పెద్ద గుంతలాగా పడుతుంది అగ్నిపర్వతం యొక్క అగ్రభాగం నుంచి చూస్తే. నేను చూశాను, ఒక అగ్నిపర్వతం మీదకి ట్రెక్కింగ్కి వెళ్ళాను, అక్కడ చూసే అవకాశం కూడా నాకు దక్కింది. చూశాను, ఆశ్చర్యపోయాను. చాలా పెద్ద గుంతలాగా పడుతుంది క్రేటర్. సో అలాంటిది కూడా పడాలి ఖచ్చితంగా ఈ బాంబు కనుక పేలిందంటే వెహికల్లో. సో అలాంటిది ఏది జరగలేదు అక్కడ. సో ఫుల్ ఫ్లెడ్జ్గా తయారైనటువంటిది కాదు, బట్ ప్లాన్ చేసుకున్నాడు. ఫస్ట్ ఏమో కొంత దీపావళి టైంలో పేల్చాలి అని చెప్పి కూడా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు, అది కాలేదు. ఖచ్చితంగా డిసెంబర్ 6కు పేల్చాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. దాంతోపాటు కొంత రిపబ్లిక్ డేకి పేల్చాలి అన్నటువంటి ప్లాన్స్ కూడా వేసుకున్నారు. సో ఫరీదాబాద్, దాంతోపాటు ఇంకా కొన్ని ప్రాంతాలలో కిలోల కొద్దీ పేలుడు పదార్థాలు దాచిపెట్టారు. సో ఇప్పటివరకు 2900 కిలోల పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 1 కిలో 2 కిలోలు కాదండి, 100 కిలోలు కాదు, 200 కిలోలు కాదు, 2900 కిలోల పేలుడు పదార్థాలు అని అంటే ఒకసారి ఊహించుకోండి. బియ్యం బస్తాలు ఒకప్పుడు మా చిన్నప్పుడు 100 కిలోల బియ్యం బస్తాలు వచ్చేవి. ఆ తర్వాత తర్వాత కూలీల కోసం అని చెప్పి అంత పెద్ద పెద్ద బరువులు మొయ్యలేరు అని రకరకాల కారణాల వల్ల ఆ లేబర్ యూనియన్స్ వాళ్ళ చర్చలు అవన్నీ జరగడం వల్ల 50 kgs బ్యాగ్కి కుదించారు. ఆ తర్వాత 25 కేజీల బ్యాగులు, ఇప్పుడు ఇంకా 10 కేజీల బ్యాగులు ఎలా వస్తున్నాయో మీకు తెలుసు. 100 కిలోల బియ్యం బ్యాగ్ ఒకప్పుడు వచ్చేది, అంత భారీ బియ్యం బ్యాగులు లాంటి అంత పెద్ద బ్యాగులు లాంటిది ఊహించుకోండి. అలాంటివి 29 బ్యాగులు అంటే దాదాపు ఒక మినీ వ్యాన్ లోపల పట్టగలిగేంతటి భారీ 2900 కిలోల పేలుడు పదార్థాలు సిద్ధం చేసి పెట్టుకున్నారు చాలా ప్లేసెస్లో. పోలీసులు గత వారం 10 రోజులుగా ఒక్కొక్కరిని పట్టుకొని తోముడు కార్యక్రమాలు చేస్తూ ఏకీలు కాకీలు విరుస్తూ ఆ పదార్థాలు ఎక్కడున్నాయో మొత్తానికైతే పట్టుకున్నారు. సో ఈ ఉగ్రవాదానికి సంబంధించిన కుట్రను అధికారులు చాలా ఓపెన్గా మీడియాలో చెప్పడం మొదలుపెట్టారు. ఇగో అక్కడ వాడిని పట్టుకున్నాం, ఇక్కడ వీడిని పట్టుకున్నాం, హైదరాబాద్లో ఆ పీచుగడ్డంగాడు దొరికాడు, అగో కాశ్మీర్లో ఆ నెత్తి మీద స్కల్ టోపీ పెట్టుకున్నటువంటి ఈ గడ్డంగాడు దొరికాడు, అదిగో ఉత్తరప్రదేశ్లో ఆ డాక్టర్ దొరికింది బుర్కా బువమ్మ, ఇక్కడ ఇంకొక ఆమె దొరికింది. ఇట్లా వరుసగా మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు పట్టుకోవడము, ఎన్నెన్ని కిలోలు దొరుకుతోంది ఎక్కడెక్కడ ఓపెన్గా చెప్పేస్తున్నారు మీడియాలో. దెబ్బకి వీడికి ప్యాంట్లో పడిపోయింది ఉమర్గాడికి, పడిపోయి వాడు గజగజ వణికిపోయాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వాడికి కావాల్సిన వాళ్ళందరూ దొరుకుతున్నారు, మందుగుండు సామాగ్రి దొరుకుతోంది. అయితే అక్టోబర్ 26వ తేదీన కాశ్మీర్కి వెళ్ళినటువంటి వీడు ఉమర్గాడు వాడి ఫ్రెండ్స్తో బంధువులతో కొంత గడిపాడు అక్కడ. ఆ టైంలో వాడు చెప్పాడు, రాబోయే 3 నెలల్లో తాను అందుబాటులో ఉండను అన్న విషయం వాళ్ళకి చెప్పాడు. అంటే నాకు ఫోన్ చేయకండి, కమ్యూనికేట్ చేయకండి, ఈమెయిల్స్ ఇవ్వకండి, మెసేజ్లు పెట్టకండి, నేను మీకు అందుబాటులో ఉండను అన్న విషయము వాడి ఫ్రెండ్స్కు బంధువులకు ఇండైరెక్ట్గా అర్థమయ్యేటట్టు చెప్పాడు. సరే, పేలుళ్ళు ఇవన్నీ చేయడానికి వెళ్తున్నాను అని వాడి ఫ్రెండ్స్కి బంధువులకు చెప్పాడా లేదా అనేది వేరే ప్రశ్న. బట్ కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయకండి, నేను ఎక్కడో వెళ్ళిపోతున్నానో, అండర్ గ్రౌండ్కి వెళ్తున్నానో, వేరే పనిలో ఉంటానో, మొత్తానికి ఇండైరెక్ట్గా నన్ను కమ్యూనికేట్ చేయకండి రాబోయే 3 నెలల్లో అని చెప్పాడు. సో దీన్ని బట్టి విశ్లేషిస్తే వీడు వెహికల్స్కి రకరకాలుగా ఈ పేలుడు పదార్థాలను పెట్టి వాటిని కొంతకాలం ఒక దగ్గర పెట్టి అజ్ఞాతం లోపలికి వెళ్ళాలి అని చెప్పి వాడు ప్లాన్ చేసుకొని ఉండొచ్చు అని పోలీసులు భావిస్తూ ఉన్నారు. అంటే మధ్య మధ్యలో ఆ వెహికల్స్కి సంబంధించిన అన్ని సిద్ధం చేసి పెట్టి మధ్య మధ్యలో ఆపి ఏ సెల్ ఫోన్ ద్వారానో దేని ద్వారానో దూరం నుంచి రిమోట్ ద్వారానో పేల్చేసేస్తూ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోవాలని చెప్పి ప్లాన్ చేసుకున్నట్టున్నాడు వీడు అని భావిస్తున్నారు. ఎందుకంటే వాడు బతికి లేడు కదండి, ఇప్పుడు ఆ కార్లో చచ్చిపోయాడు వాడు. సో వాడి లింక్స్ ఏంటి, ఎక్కడెక్కడున్నాయి, ఏంటేంటి ఆ చైన్స్ ఏంటి, మొత్తం పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తూ విశ్లేషిస్తున్నారనమాట. అది మనం మాట్లాడుతున్నది. సో ఇదంతా మొత్తం ఎలా బయటకు వచ్చింది అనేది కూడా మనం నిన్న మాట్లాడుకున్నాం. ఆ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు మద్దతుగా అక్టోబర్లో ముఖ్యంగా శ్రీనగర్ దగ్గర కొన్ని పోస్టర్లు వెలిశాయి. జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో, అది కూడా శ్రీనగర్కు దగ్గరగా పోస్టర్లు అతికించారంటే పాకిస్తాన్లో ఉన్న నిషేధిత ఉగ్రవాద సంస్థకు మద్దతుగా, అది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉన్న టైంలో అతికించారు అని అంటే, అది ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి ఓ 4-5 నెలల తర్వాత కూడా అతికించారు అంటే డెఫినెట్గా దాల్ మే కుచ్ కాలా హై అని ఐపీఎస్ ఆఫీసర్స్, పోలీస్ ఆఫీసర్స్ కనుక్కున్నారు. సరే, దాంట్లో ఒక పర్టికులర్ ఐపీఎస్ ఆఫీసర్ పేరు మన తెలుగు ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి వినిపిస్తుంది. ఒక్కరనే కాదండి, మల్టిపుల్ ఐపీఎస్ ఆఫీసర్స్ అందులో ఉన్నారు. సరే, మనకి ఇంకా కంప్లీట్గా అవన్నీ పేర్లు బయటకు వచ్చినప్పుడు మనం మాట్లాడదాము, అంతవరకు మాట్లాడడం అనవసరము. సో మామూలుగా పోలీసులు చూస్తారు కదా, చూసినప్పుడు దృష్టికి తీసుకెళ్లారు. అక్కడున్న ఐపీఎస్ ఆఫీసర్స్ దృష్టికి అక్కడున్న లోకల్ పోలీసులు, సిఐలు వాళ్ళు తీసుకెళ్లారు. ఇట్లేదో పోస్టర్లు వేశారు సార్ అని. మామూలుగా ఎవడైనా ఏం చేస్తాడు, ఏదో పోస్టర్లు వేసారులే అని చెప్పి లైట్ తీసుకుంటారు. ఒకప్పుడు మా చిన్నప్పుడు ఈ రాడికల్ యూనియన్స్ అని, రాడికల్స్ అని, ఈ నక్సలైట్లకు పాజిటివ్గా రకరకాల పోస్టర్స్ ఊళ్ళల్లో దర్శనమిస్తూ ఉండేవి. పోలీసు వాళ్ళు చూసేవాళ్ళు, ఊర్లో కొంచెం మాట్లాడుకునేవాళ్ళు, ఆ తర్వాత సైలెంట్. ఆ తర్వాత ఎక్కడో ధడేల్మనో మందుపాత్ర పేలుతుంది, పోలీసులు మరణిస్తారు, ఇంకెక్కడో ఇంకేదో జరుగుతుంది, ఇంకెవరినో చంపుతారు, ఇవన్నీ జరుగుతుండేవి. ఇప్పుడండి మన భారతదేశంలో పోలీసింగ్ వ్యవస్థ కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్కి ఇస్తున్నటువంటి ట్రైనింగ్ కానీ, నిఘా సంస్థల యొక్క నైపుణ్యం కానీ, వాళ్ళ పనితీరులో కానీ, వాళ్ళు వాడే ఎక్విప్మెంట్లో కానీ, థాట్ ప్రాసెస్లో కానీ చాలా చాలా చేంజెస్ వచ్చాయి. చాలా రాటుదేలిపోయి ఉన్నారు. సో వాళ్ళు ఏం ఆలోచించారంటే, ఆఫ్టర్ ఆల్ ఎవడో పోస్టర్లు అతికిచ్చాడు, ఆ చింపేసేసి పోస్టర్స్ని ఏదో వార్నింగ్ ఇచ్చేసి వదిలేద్దాము అని చెప్పి అనుకోలేదు. అసలు ఆ పోస్టర్లు ఎవడేసాడు, వెతకండ్రా మొత్తం అని చెప్పి కూర్చొని సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడెక్కడి నుంచి ఏమేమి ఉన్నాయో మొత్తం విశ్లేషించారు. అంతకుముందు పోస్టర్లు లేవు, సడన్గా పోస్టర్లు వచ్చాయి. ఎవరెవరు ఆ లైన్ నుంచి వెళ్ళారు, ఎవడెవడు ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాడు, దాంట్లో మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, ఎవడు అతికించే ఛాన్స్ ఉంది, ఎవడు అవుట్ సైడరు, ఎవడు ఇన్సైడర్, ఒక రేంజ్ డేటా అనాలిసిస్ చేశారండి. చేస్తే ఒక పర్టికులర్ డాక్టర్ గాడు వాడు వచ్చి అతికిచ్చాడు అన్న విషయం పోలీసులు కనిపెట్టారు. పికప్ లాక్కురండి రాండి అని చెప్పి మొత్తానికి రాత్రి బండి పంపించి వాడిని తీసుకొని వచ్చారు. చెప్పరా నాన్న అని చెప్పి మూతి మీద నాలుగు తన్నినట్టున్నారు. అది మనకు తెలియదు కానీ నేను అనుకుంటున్నాను. లేకపోతే ఇన్నిన్ని కిలోలు ఉన్నటువంటిది ఎవడైనా బయట పెడతాడండి ఇంత పెద్ద నెట్వర్క్కి సంబంధించి? సరే, తమదైన శైలిలో ఎలా విచారించారో కానీ విచారించారు. అలాగే వాడి ఫోన్లలో కూడా వాళ్ళ సమాచారం ఏం లేకుండా చూసుకుంటూ ఉంటారు. వాడి మెయిల్స్, వాడి వేర్ అబౌట్స్ అన్నీ తవ్వుతారు కదండి. ఒకసారి దొరికిన తర్వాత నువ్వు ఎవడు, వాడి ఎత్తు ఎంత, వాడి బరువు ఎంత, వాడి చుట్టుకొలత ఎంత, వాడి వ్యాసార్థం ఎంత, వాడి ఉష్ణోగ్రత ఎంత, ఇవన్నీ చూస్తారు కదా. మొత్తం చూశారు పోలీసులు, వాడి వేర్ అబౌట్స్ ఎక్కడెక్కడ ఉన్నాడు, ఏమేం చేశాడు, లింక్స్ ఏంటి. అట్లా వాడి చేత కొన్ని పేర్లు చెప్పించినట్టున్నారు. ఓ పేరు చెప్పురా వదిలేస్తాము ఇలా మాట్లాడతారు కదా, పేర్లు చెప్పించారు. ఒక్కొక్కరిని పట్టుకోవడం మొదలుపెట్టారు. అలా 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 జమ్మూ కాశ్మీర్లో కొంతమందిని, ఉత్తరప్రదేశ్లో కొంతమందిని, హర్యానాలో కొంతమందిని, ఫరీదాబాద్లో, అలాగే గుజరాత్ ఏటీఎస్ పోలీసులకు ఒక లింకు దొరికింది ఈ చైన్ లోపలే. వాళ్ళు అకస్మాత్తుగా ధడేల్మని మన హైదరాబాద్ వచ్చేశారు. హైదరాబాద్లో ప్రత్యక్షమై ఓ పీచుగడ్డంగాన్ని గడ్డం బట్టి లాక్కొని వెళ్ళిపోయారు. వాడు ఆముదాల నుంచి వచ్చేటటువంటి ఒక విష పదార్థాన్ని కిలోలు కిలోల కొద్దీ వాడు తయారు చేసి రెడీగా పెట్టుకున్నాడు. ఎందుకు? హిందువులు దేవాలయాలకు వెళ్ళి ప్రసాదాలు తీసుకుంటుంటే, లేదా ఎక్కడో ఉత్సవాలు అవన్నీ అవుతాయి కదండి. ఇప్పుడు మన వినాయక చవితి ఉత్సవాల్లాగా అక్కడక్కడ ఉత్సవాలు ఏవో అవుతూ ఉంటాయి, బ్రహ్మోత్సవాలు అవుతూ ఉంటాయి, రకరకాల దేవాలయాలలో ఉత్సవాలు. ఇప్పుడు కార్తీక మాసం శివాలయాలు, విష్ణు ఆలయాలు ఫుల్ బిజీగా ఉంటాయి, ప్రసాదాలు తయారు చేస్తుంటారు. అలాగే రకరకాల హోటల్స్ బిజీగా ఉంటాయి. అకస్మాత్తుగా అక్కడికి వెళ్ళి ఎవరు చూడని టైం లోపల దాంట్లో ఏదో కలిపేసేసి చాలామంది మరణానికి కారణమవ్వాలి అని ప్లాన్ చేసుకున్నాడు వాడు. అయితే పోలీసులు ఆ పీచగడ్డంగాన్ని బట్టి లాక్కొని తీసుకుని వెళ్ళిపోయారు. వాడికి ఇప్పుడు లోపల VIP treatment బహుశా జరుగుతున్నట్టుంది పోలీసుల లాఠీలతో, కారపొడితో. సో ఒక్క పోస్టర్ నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎట్లా పట్టుకున్నారో చూడండి. ఆ డాక్టర్ ముజమ్మిల్ని అరెస్ట్ చేశారు. అసలు వాడి రూములోనే అండి ఆ డాక్టర్ ముజమ్మిల్ అనే వాడిని అరెస్ట్ చేయగానే ఫస్ట్ జమ్మూ కాశ్మీర్లో పోస్టర్ల విషయంలో వాడి రూములో 360 కిలోల అమోనియం నైట్రేట్ డైరెక్ట్గా స్వాధీనం చేసుకున్నారు. ఒక్కసారిగా ఈ ఉమర్ నబీ అనేవాడికి ఉత్సపడింది. ఎందుకంటే ఈ ఉమర్ గాడు ముజమ్మిల్తో కలిసి 2021లో తుర్కీకి వెళ్ళొచ్చాడు. వీళ్ళే పెద్ద ప్లాన్ చేస్తున్నారు. సో వీళ్ళ దాంట్లో డాక్టర్ ముజమ్మిల్ అనేవాడు చాలా కీలకమైన వాడు. వాడు దొరికేసరికి ఈ ఉమర్ గాడికి ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సో ప్లాన్లు మొత్తం తలకిందులైపోయాయి. ఒక్కసారి పోలీసులు ఇక రంగంలోకి దిగేసరికి, జాతీయ దర్యాప్తు బృందాలు రంగంలోకి దిగేసరికి అల్ ఫలాహ్ యూనివర్సిటీకి సంబంధించిన కథా కమామిషు ఏ ఏ డాక్టర్లు ఉన్నారు, మహిళా డాక్టర్లతో సహా మొత్తం ఒక్కొక్కరిని పట్టుకోవడము, పేర్లు బయటికి రావడము, ఇదంతా చూసి వాడు ప్యానిక్ అయిపోయాడు. అంటే వీళ్ళందరి ప్లాన్ ఏంటంటే డిసెంబర్ 6వ తేదీన కొంత పేల్చాలి అని. ఫస్ట్ దివాళీ అనుకున్నారు, అది కాలేదు. ఫుల్గా ప్లాన్ చేసి పెట్టుకున్నారు దీపావళికి ఎలాగైనా సరే. దీపావళి టైంలో రకరకాల చోట్ల క్రాకర్స్ అన్ని కాలుస్తుంటారు కదా, ఫైర్ వర్క్స్ అవుతుంటాయి ఫెస్టివల్కి. అందులో భాగంగా ఇవి కూడా పెట్టేసేసి ఏది ఫైర్ వర్క్ అర్థం కాదు, ఏది ఇదో అర్థం కాదు అన్నటువంటి పరిస్థితుల్లో ఉంటుంది, పేల్చేయచ్చు అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. పైగా దీపావళి పండుగను డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. ఎవరికైనా సరే దీపావళి అనగానే వీళ్ళు చేసినటువంటిది జనాలకు గుర్తుండిపోతుంది. అది కూడా ఢిల్లీలోనే రద్దీగా ఉండే ప్రాంతాలలో దాడి చేయాలని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. అయితే దాన్ని అమలు చేయడంలో వాళ్ళు విఫలమయ్యారు అన్న విషయము పోస్టర్ల వేసి ఆ విషయంలో అరెస్ట్ అయినటువంటి డాక్టర్ ముజమ్మిల్ గారు చెప్పాడు అని చెప్పి అధికారులు మీడియా ముందు చెప్తూ ఉన్నారు. అయితే 2026 Jan 26 republic డేకి ఇంకొక దాడి ప్లాన్ చేశారు. దానికి కూడా ఏంటంటే ఎర్రకోట చుట్టుపక్కల ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్నారు. సో that ఎక్కువ మందికి వెళ్ళిపోతుంది కదా ప్రపంచంలో మెసేజ్, జనవరి 26న రిపబ్లిక్ డే రోజు పేలిస్తే. సో ఇట్లా ముజమ్మిల్ గాడి ఫోన్ డేటా నుంచి చాలా సమాచారాన్ని పోలీసులు బయటికి తీశారు. ఒక్కొక్కరి ఫోన్ డేటా నుంచి సమాచారాన్ని బయటికి తీసి, లింకులు బయటికి తీసి తొక్కి నారదీస్తున్నారు. సో ఇప్పుడు ఈ ముజమ్మిల్ గాడికి కొలీగ్ అయినటువంటి ఉమర్ గాడు, వీడు ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర ట్రాఫిక్ సిగ్నల్స్ సమీపంలో కారు పేలి వాడు మరణించాడనమాట. ప్లాన్ చేసి చేసినటువంటి పేలుడు కాదు అది. ఇన్ఫ్యాక్ట్ డిసెంబర్ 6కి వేసుకున్నారు ప్లాన్, నెక్స్ట్ ఇంప్లిమెంట్ చేయాల్సింది, అది ఇప్పుడు జరగలేదు. అయితే అంతా అయిపోయింది అని చెప్పి అనుకోవడానికి లేదండి, ఇంకా హై అలర్ట్లోనే ఉంటుంది దేశము. డెఫినెట్గా ఈ నెట్వర్క్ నుంచి ఇంకా చాలా చాలా నెట్వర్క్లను ఛేదించే ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. డ్యామ్ షూర్గా జరుగుతుంది. ఇప్పటికే పాకిస్తానోడు గజగజ వణికి చస్తున్నాడు, ఎందుకంటే మళ్ళీ వాడి నెత్తి మీద బాంబులేస్తారేమో మనోళ్ళు అని చెప్పి. ఇప్పటికే యూకే ప్రకటించింది, భారత్ పాకిస్తాన్ సరిహద్దు వెంట ఉన్నటువంటి ఆ ప్రాంతాలలో ఎవరు దయచేసి మన పౌరులు ఉండకండి అని చెప్పి యూకే జస్ట్ 2 రోజుల క్రితమే ప్రకటన జారీ చేసింది. అయితే అండి, ఇప్పటివరకు పట్టుబడ్డటువంటి వాళ్ళందరూ కూడా మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము, అంటే పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం చెప్తున్నాను, మీడియా ముందు ఇచ్చిన సమాచారం ప్రకారం అందరూ కూడా భారతదేశానికి చెందిన వాళ్లే, ఇండియన్ సిటిజన్సే. వీళ్ళందరూ పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాద సంస్థకు మద్దతుగా పనిచేస్తున్నారు. అది అసలు విషయం.